Navata టీవీకి స్వాగతం.
ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kakinada జిల్లా తుని మున్సిపల్ కార్యాలయంలో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె మూడవ రోజుకు చేరింది. మున్సిపల్ కార్యాలయం ఎదుట సమ్మె చేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా బుధవారం సంఘీభావం తెలిపారు. 15 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగులకు క్రమబద్ధీకరించాలని, ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మరి ఎవరో ఈ ప్రభుత్వం వెంటనే దిగొచ్చి వీళ్ళతో చర్చలు జరిపి వీళ్ళకి న్యాయం చేయాలని నియోజకవర్గం
గారు, మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధాబాలు గారు, టౌన్ అధ్యక్షుడు గౌడ్ గారు, రేలంగి రమణ గౌడ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వీరికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. ఖచ్చితంగా కార్మికుల కోరికలన్నీ న్యాయబద్ధమైన కోరికలు. ఎందుకంటే ఒకటైతే గుర్తు చేయదలుచుకున్నాను నేను, గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున మున్సిపల్ కార్మికులకి కనీసం 4 నెలలు 5 నెలలకు ఒకసారి జీతాలు వచ్చి ఆ పరిస్థితుల్లో వాళ్ళని గవర్నమెంట్కి తీసుకుని ట్రెజరీకి అప్పచెప్పి వాళ్ళ జీతాలు ప్రతి నెల ఏ నెలకు ఆ నెల జీతాలు వచ్చి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు న్యాయబద్ధమైన కోరికే కోరుతున్నారు. 25,000 రూపాయలు జీతం అడుగుతున్నారు, 25,000 26,000 జీతం అడుగుతున్నారు. వారికి 25,000 రూపాయల జీతం అన్నా ఈరోజు ఉన్న రేట్లను బట్టి లేకపోతే ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి ఏమొస్తుంది? అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ 13,000 15,000కి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సంక్షేమ పథకాలు కూడా ఏదో గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జీతం వచ్చినట్టు సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు కట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా 25,000 రూపాయల జీతం ఇవ్వాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అందజేయాలని చెప్పేసి కోరుకుంటూ బేషరతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంజనీరింగ్ కార్మికుల ఉద్యమానికి మద్దతు పలకడానికి ఇక్కడికి వచ్చాం. Thank you.
Engineering workers union ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ తుని పురపాలక సంఘంలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. గత 25 సంవత్సరాలుగా ఈ ఇంజనీరింగ్ కార్మికుల పట్ల ఎంతో అన్యాయం జరుగుతూ వస్తున్నప్పటికీ ఈ ఇంజనీరింగ్ కార్మికుల ఓర్పుతోనూ సహనంతోనూ మరి విధి నిర్వహణలో పాలుభాగస్తులే.
Please do like, share, subscribe.